హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను కాకరకాయ gravy నేను ఎలా చేస్తానో చూపిస్తాను. సో కాకరకాయ అంటేనే అందరికీ అబ్బా అనిపించేసి ఉంటుంది కదా వీడియో టైటిల్ చూసే ముందే. సో ఇక్కడ నేను ఎలా చేస్తానంటే పిల్లలు కూడా ఈజీగా తినేటట్టు చేసుకుంటాను అనమాట. సో మా పిల్లోడు కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు, అంటే కాకరకాయలు తినేదానికి కూడా ఏం హెసిటేట్ చేయడు, చేదు అంత ఉండదన్నమాట నేను చేసే విధానం అయితే. సో ముందైతే నేను కూడా బాగా అంటే మామూలుగా చేసేదాన్ని, చేదు ఉండేది. సో తర్వాత అప్డేట్ అవుతారు కదా, అలా అప్డేట్ అయ్యి ఇప్పుడు ఇలా చేయడం నేర్చుకున్నాను. సో ముందుగా 2 టీ స్పూన్స్ శనగకాయ గింజలను తీసుకుని వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత పచ్చి కొబ్బరి కూడా లేదా ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, వేయించుకోవాలి. సో ఆ రెండు కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మళ్ళీ ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి gravy కి తగినంత. సో ఇలా మొత్తం మీడియం ఫ్లేమ్లో వేయించుకుని ఫైనల్గా నువ్వులు వేసుకోవాలి. అంటే నువ్వులు శనగకాయ గింజలు ఏమంటే gravy థిక్గా వస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకనేసి చూడండి ఎలా చిటపటలాడుతుందో. ఇప్పుడు దీన్ని తీసుకుని సపరేట్గా పెట్టేసుకుందాము, చల్లారనిద్దాము. సో ఈ కాకరకాయలు వచ్చేసి నేను ఉప్పేసి నీళ్ళు ఒక 20 to 30 minutes soak చేసి పెట్టుకున్నాను. సో ఆయిల్ పోసుకుని కాకరకాయలు మొత్తం వేసేసుకోవాలి. కొన్ని సీడ్స్ అయితే అలానే వదిలేసాను, ఆల్మోస్ట్ అన్నిటికీ తీసేసాను. సో సీడ్స్ అంటే ఏంటంటే కటకటాన్ని తినే బాగుంటుంది. సో నాకు నచ్చుతుంది అనమాట బేసిక్గా, అందుకనేసి. సో ఇప్పుడు నేను మీకు ఒక చిన్న స్టోరీ షేర్ చేస్తాను ఈ కాకరకాయ రిలేటెడ్. ఒక 4 years అయ్యిందనమాట నేను కాకరకాయ చేసి. 4 years తర్వాత ఇప్పుడే చేస్తున్నాను. అదెందుకంటే ఒకసారి ఈవినింగ్ డిన్నర్ కోసం అనేసి కాకరకాయ gravy చపాతీ చేశాను. సో అప్పుడు మా ఆయనకు కాల్ చేసేసి ఒక సర్ప్రైజ్ డిష్ చేశాను, నీకు బాగా నచ్చుతుంది, వచ్చే బాగా తినేద్దాము అని చెప్పాను. ఆయన ఏదో ఎగ్జైట్మెంట్లో వచ్చారు, అంటే మంచి ఫుడ్ ఏదో చేసి పెట్టింది అనేసి. సో వచ్చి చూస్తే షాక్ అయిపోయారనమాట. సో చాలా హర్ట్ అయిపోయారు, అస్సలు తినలేదన్నమాట ఆ రోజు నైట్ కూడా, నాకు అస్సలు అవసరం లేదు అనేసి. దీంతో పాటు ఇంకో గిఫ్ట్ ఏమి ఇచ్చారంటే 3 days, literally 3 days నాకు కూడా మాట్లాడలేదు ఈ కాకరకాయ వండినందుకు. సో ఇప్పుడైతే ఫన్నీ అనిపిస్తుంది, అప్పుడైతే అబ్బాయి ఎంత రీజన్ పెట్టుకున్నారు నాతో మాట్లాడకుండా ఉండడానికి అనిపించేది. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి స్టోరీస్ ఏదైనా జరిగి ఉంటే షేర్ చేయండి కామెంట్లో, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇక్కడ కాకరకాయలు కూడా వేయించుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే ఆయిల్ పోసుకుని సాసులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డలు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. సో స్టీల్ ప్యాన్లో చేస్తున్నాను కదా, ఇదైతే కొత్తది, ఒక్కొక్కటే మార్చుకుంటానని నా ముందు వీడియోస్లో చెప్పాను కదా. సో ఒక్కొక్కటే తీసుకుంటున్నాను అనమాట.
సో ఇప్పుడు ఆనియన్ కూడా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. నీట్గా కలిపేసుకుని ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, దాంతోనే కొద్దిగా చింతకాయ, మళ్ళీ ఒక 5 to 6 తెల్లగడ్డలు వేసుకోవాలి. అన్నిటినీ నీట్గా మిక్సీ కొట్టేసుకుని సపరేట్గా పెట్టేసుకుందాము. సో ఇక్కడ ఎర్రగడ్డలు వేయిస్తున్నాను కదా, సో టొమాటోలు కూడా వేసుకోవాలి. నీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకుని మ్యాష్ చేసుకుంటూ చేశాను. ఇప్పుడు నీట్గా కొద్దిగా మ్యాష్ అయినాయి కదా, సో ఇది Kashmiri red chilli powder packet తీసుకున్నాను. అది చిన్న చిన్న స్పూన్లో 2 టీ స్పూన్స్. మళ్ళీ ధనియాల పొడి, ఇది మామూలు సాంబార్ పొడి, ఈ 3 పౌడర్స్ వేసుకుని నీట్గా వేయించుకోవాలి. సో నేను ఆయిల్ అయితే తక్కువ వేస్తాను కదా, అది అంత బాగా పైకి తేలదన్నమాట. ఇంకా వీడియోలో అయితే అస్సలు మీకు కనపడదు ఆయిల్ తేలిండేది లేదా నీట్గా మొత్తం కలిసిపోయి ఉండేది. సో ఇక్కడ చూడండి నీట్గా అంతా మ్యాష్ అయినాయి కదా. ఇప్పుడు కాకరకాయలు యాడ్ చేసేసుకుందాము, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అదే. సో ఇప్పుడు చేతి తక్కువగా కూడా చేస్తున్నాను కదా, ఇది చేసినప్పుడు అయితే మా అబ్బాయి కూడా తిన్నాడనమాట, నో ప్రాబ్లం. అంటే కాకరకాయలు కూడా తిన్నాడు, అందుకనే నాకు కూడా హ్యాపీ అయింది. ఇంకా పిల్లలు దీనంతా తింటేనే కదా, అట్లీస్ట్ మంత్లీ వన్స్ అన్నా పెట్టాలి ఇలాంటివి, వాళ్ళ కడుపులో పురుగులు అవి చేరకుండా ఉంటాయి. నాకైతే చాలా హ్యాపీ అయింది. సో అందుకే హ్యాపీగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తను బాగా ఎంజాయ్ చేశాడు. అంటే తనకు కాకరకాయ అనేసి ఐడెంటిఫై కూడా కాలేదు, అంత బాగుంది టేస్ట్ కూడా. సో మనం పేస్ట్ చేసి పెట్టుకునింది కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఎంతున్నా మనం చేసే వంట మన పిల్లలు లేదా హస్బెండ్, ఫ్యామిలీ మెంబర్స్ అంతా బాగుంది అంటే ఆ హ్యాపీనెస్సే వేరే కదా. సో నాకైతే వాళ్ళు బాగుంది అంటేనే చాలు, నేను తృప్తి అయిపోతుంది అన్నమాట, నా కడుపు నిండిపోయినంత. సో ఇప్పుడు మిక్సీ జార్కి మెత్తుకునిందంతా కూడా నీట్గా వాటర్లో కలిపేసి పోసేసుకుందాము. సో టెంకాయ కొద్దిగా మెదగలేదు కానీ అదేం ఇష్యూ కాలేదు, టేస్ట్ అయితే అమేజింగ్ ఉన్నింది. యాక్చువల్లీ ఇది 2 టైమ్స్ చేశాను, 1 టైంకే ముక్కాలు భాగం అయిపోయింది అనమాట, కొద్దిగానే మిగిలింది సెకండ్ పోర్షన్కి, సెకండ్ టైంకి. సో gravy ఏ కన్సిస్టెన్సీలో కావాలనో ఇక్కడ చెక్ చేసుకోవాలి. సో ఇలా చెక్ చేస్తున్నప్పుడు ఉప్పు కారం రెండు బాగా తక్కువ ఉన్నింది. సో అందుకే కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకున్నాను. ఇంకా నాకు ఇక్కడ కొత్తిమీర దొరికితే కరివేపాకు దొరకదు, కరివేపాకు దొరికితే కొత్తిమీర దొరకదు. సో కొత్తిమీరకి ఏంటంటే ఇష్యూ, ఇప్పుడు రీసెంట్గా కొన్ని చినుకులు పడినాయి కదా, అందుకే ఇక్కడ చాలా రేర్ అయిందనమాట దొరికేది. మార్నింగ్ వస్తుంది, అంతా ఖాళీ అప్పుడే అయిపోతుంది నేను వెళ్ళే లోపల. సో కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇక్కడితో మన సాంబార్ మొత్తం నీట్గా రెడీ అయిపోయింది. చూడండి కొత్త కొత్త ఉడికి ఇంకా సాంబార్ థిక్నెస్ కూడా అవుతుందన్నమాట చల్లారే కొద్దీ, ఎందుకంటే నువ్వులు అంతా వేసుకున్నాం కదా. సో సాంబార్ అయితే టేస్ట్ అమేజింగ్ ఉన్నింది, డెఫినెట్గా నేను ట్రై చేయమంటాను. పిల్లలు ఉంటే కూడా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. Thank.